ఈరోజు కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు 85వ వార్డులో pharma city colony, Donkada, Pinamadaka BC colony, Pedamadaka, Kondayya Valasa, Dibbapalem, దానబోయినపాలెంలో రేషన్ డిపోలను పునఃప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమాలకు 85వ వార్డు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కర్రి దశేంద్ర గారు సభ అధ్యక్షతన స్థానిక కార్పొరేటర్ ఇల్లపు వరలక్ష్మి, జనసేన అధ్యక్షులు గవర సోమశేఖర్, బీజేపీ అధ్యక్షులు కోసూరి తాతారావు, కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వార్డు అధ్యక్షులు దశేంద్ర మాట్లాడుతూ రేషన్ డిపో డీలర్లు ఎటువంటి అవకతవకలు జరగకుండా, ప్రజలకి ఇబ్బంది లేకుండా రేషన్ సరఫరా చేయాలని ఏదైతే ప్రభుత్వం ఆదేశించిందో ప్రతి నెల 1వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు రేషన్ డిపోలో ఓపెన్ చేసి నడపాలని తెలియపరచడం జరిగింది. కార్పొరేటర్ ఇల్లపు వరలక్ష్మి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఇంటింటికి వ్యాన్ ద్వారా సరఫరా చేస్తున్నామని చెప్పి ఆ వ్యాన్ ఎప్పుడు వస్తుందో కూడా తెలియని పరిస్థితి ఉండేదని, గంటల కొద్దీ ప్రజలను నిలబెట్టేవారని, ఇప్పుడు రేషన్ షాప్లో ఇవ్వడం వలన ప్రజలకి ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు వెళ్లి రేషన్ తెచ్చుకోవచ్చని అన్నారు. గవర సోమశేఖర్ గారు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో చేసిన అవినీతిని కాకినాడ పోర్టులో పవన్ కళ్యాణ్ గారు పేదలకు అందవలసిన రేషన్ అక్రమంగా తరలిస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందని అన్నారు.